సహకార సంఘాలు రైతుల సంక్షేమానికి పనిచేస్తూ రైతులకు సేవలను అందించాలని హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి తెలిపారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అర్ధవార్షిక మహాసభ చైర్మన్ జంగ వెంకట రమణారెడ్డి అధ్యక్షతన శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశానికి మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. అనంతరం చైర్మన్ జంగ వెంకట రమణారెడ్డి మాట్లాడుతూ రైతుల పరస్పర సహకారంతోనే సహకార సంఘం అభివృద్ధి చెందుతుందని, రైతులు తీసుకున్న రుణాలను సకాలంలో చెల్లించి సంఘం అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. ఇప్పటికే సహకార సంఘాల ద్వారా రైతులకు పలు సేవలు అందిస్తున్నామని, ప్రైవేటుకు ధీటుగా రైతులకు పెట్రోల్, డీజిల్ అందిస్తున్నామని అన్నారు. రైతులకు పంట రుణాలు, విత్తనాలు, ఎరువులు, ధాన్యం విక్రయించే వరకు సంఘం ద్వారా రైతులకు సేవలు అందిస్తున్నామని అన్నారు. త్వరలో గోదాం నిర్మాణం ఏర్పాటుకు అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నామని అన్నారు. రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సహకారంతో రైతులకు మరిన్ని సేవలందిస్తామని చైర్మన్ రమణారెడ్డి పేర్కొన్నారు.
ఇవ్వచ్చు అంటే ఇవ్వచ్చు, ఒక ట్వంటీ ఫోర్ ఆరుగా ఇవ్వచ్చు, అవకాశం ఉందని అంటున్నారు. రాండి, మీ దగ్గర ఉందని అంటే వాళ్ళు
వీలైనంత త్వరలోనే వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభిస్తామని చైర్మన్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం డైరెక్టర్లు కరివేద మహేందర్ రెడ్డి, ముద్రకోల రాజయ్య, చిట్టుమల్ల శ్రీనివాస్, తాళ్లపల్లి తిరుపతి, పోతరవేణి శ్రీనివాస్ యాదవ్, అందెస్వామి, కూతురు Ravinder Reddy, Chada Sridhar Reddy, D C O office senior inspector D Vanaja, రైతులు తదితరులు పాల్గొన్నారు.
అన్ని పార్టీలు వేరైనా కూడా ఇదంతా మనది, మన మండలం, మనము, మన కుటుంబం అని అన్ని రంగాలలో మేము సహాయ సహకారాలు అందిస్తామంటూనే వివిధ పార్టీల నుండి వచ్చిన ఆ పార్టీ బాధ్యులకు, అధ్యక్షులకు కూడా నేను నమస్కారం తెలియపరుచుకుంటూ ఈ అవకాశం నాకు కూడా, నేను కూడా ఈ మండలంలోని మండలంలోని వ్యక్తినే, నాకు ఈ హుస్నాబాద్ మార్కెట్ కమిటీ చైర్మన్ రావడం జరిగింది. దానికి పెద్దలందరి ఆశీస్సులు. ఈ సంస్థ కూడా చాలా దిగ్విజయంగా కూడా కార్యక్రమాలు నిర్వర్తించింది. దానిలో ఏమైనా లోపాలు ఉంటే ప్రతిపక్షాలకు అక్కడక్కడ మేము కూడా ఎత్తి చూపడం, అప్పుడు కూడా అది చేయడం, దాన్ని మనం ఆల్రెడీ ఏదున్నా ఇంటర్నల్గా దాన్ని అది చేయడం కూడా జరిగింది. సరే, ఏదేమైనా మీరు ఇన్ని రోజులు ఈ కార్యక్రమం సజావుగా సాగింది, ఇంకా సాగాలనే ఆలోచనకు మీకు ధన్యవాదాలు కూడా. ఒక రైతు బిడ్డగా నేను కూడా సన్న చిన్నగా రైతు బిడ్డను, నేను కూడా మీకు ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నా. ఇంకా మీరు ఇప్పుడు అన్నారు మహిళలు మహిళలు ఎక్కడైతే వారు అభివృద్ధి చేస్తారో ఆ కుటుంబాలు కూడా యాక్చువల్గా అభివృద్ధి చెందుతుంది. అది మనం కాదు, ప్రతి కాడ మనం చెప్పుకుంటాం.
ఫస్ట్ ఫస్ట్ మనం ఎవరైతే భూదేవి, భారతమాత, మన తల్లి, వారికి ఎంత శక్తి ఉన్నదో, కాకపోతే మన తల్లి, మన భూమి, మన మన దేశం యొక్క వాళ్ళ శక్తిని మనం తక్కువ చేస్తున్నాం. కానీ వాళ్ళు అన్ని రంగాలలో ఆరితేరి ఉన్నారు. వాళ్ళు ఏదో కాదు, వాళ్ళు అన్ని రంగాలలో వాళ్ళు సమర్థవంతంగా వాళ్ళు ఏ కార్యక్రమం ఇచ్చినా వాళ్ళు అది చేస్తారు. వారు ఒక్కరే కాదు, మనం ఈ రోజు ఇక్కడ కూర్చున్నామంటే మన వెనుక మన తల్లులు, మన సతీమణులు, మన చెల్లెళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రోద్బలంతోనే మనం ఇక్కడికి వస్తున్నట్టే ఉదయం లేచి వాళ్ళు నీళ్ళు కాగబెట్టి భోజనం పెట్టి మనం సద్వివరంగా మనం తయారు చేయించి పంపిస్తేనే మనం ఇక్కడికి వచ్చే చేస్తున్నాం. వాళ్ళకు కూడా మనం కొంచెం ప్రోత్సహిస్తే ఇది ఎవరో పోతలేదు. సంస్థ సరే, సంస్థ కూడా కాపాడుకుందాం, సంస్థ కూడా కాపాడుకోవాల్సి వచ్చింది. అది ప్రభుత్వం మీరు అన్నారు, ప్రభుత్వ పాలసీ, మరి అది ఎట్లనో తెలియదు నాకు కూడా యాక్చువల్గా. అలాంటిది ఉంటే నేను మంత్రి గారు కూడా కొంచెం చెప్పి మరి ఈ సంస్థనే కొను.
మొదట మనకు తొమ్మిది ఉండేది, మేము రాకముందుకు పన్నెండు సెంటర్లు ఇప్పుడు నడిచినాయి. ఇందులోకి వెళ్ళి మాకు నిన్నటి మాకు సూచనప్రాయంగా తెలి తెలిసింది ఏమంటే ఫిఫ్టీ పర్సెంట్ ఇందులోకి వెళ్ళి తీసేయడానికే మొగ్గు చూపుతుర్రు అని చెప్పి తెలిసింది. దీన్ని మన ప-, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు కానీ మరి ఇక్కడ సంఘానికి సంబంధించిన సభ్యులు కానీ అందరి తీర్మానంతో ఒక తీర్మానం మనమైతే గవర్నమెంట్కు పంపడానికి మీ ద్వారా ఈ సభ నుంచి తీసుకెళ్దామని చెప్పి ఆ మీ తీర్మానాన్ని, మీ ఆమోదాన్ని కూడా తెలవాలని కోరుచున్నాను. అలాగే మనకు ఇక్కడ దీని నుంచి వచ్చిన ఆదాయంతో మనం ఇందుర్తిలో కూడా అందరికీ తెలిసింది, ఇప్పుడు ప్రైవేట్ పంపులకు ధీటుగా మన సొసైటీ పంపును కూడా రన్ చేయడం జరుగుతుంది. అలాగే మనకు ఆదాయ వనరు ఇంకా మన గోదాములు కానీ ఇంకేమైనా నిర్మించుకోవడానికి మనకు స్థలం మాత్రం లేదు. మనకు మినిస్టర్గా ఉన్న పొన్నం ప్రభాకర్ గారు కూడా మనకు మార్కెట్ నుంచి అప్పుడు కరీంనగర్కు ఎంతో చేసిరని చెప్పి తెలపడం జరిగింది. ఇప్పుడు కూడా మనకు మండల కేంద్రంలో కానీ మనకు రోడ్డుకు అది రవాణాకు అనుకూలంగా ఉండడానికి ఒక ఎకరం రెండు ఎకరాలు జాగా కూడా మనకు ప్రభుత్వం ద్వారా ఇప్పిస్తే అందులో మంచి గోదాము చేసి రైతు సోదరులందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా కూడా మనం ఏదైనా నిర్మాణం చేస్తామని ఈ సభ ద్వారా వారికి విన్నవించుకుంటున్నాం. అలాగే మన పెద్దలు మల్లేశం గారు కానీ ఇప్పుడు ఇక్కడికి ఇచ్చేసిన అందరు కానీ సలహాలు సూచనల ప్రకారం వడ్ల సెంటర్లను రన్ చేయడానికి ఎప్పుడు మేము ముందే ఉంటున్నాం. ఏ ఇష్యూలకు కానీ తావులేకుండా దాదాపు పూర్తి చేసినాం అందరి సహకారంతో. మరి అలాగే ఈ సీజన్ కూడా ఎప్పుడు ఏమవుతుందంటే మా గవర్నమెంట్ నుంచి మిల్లు అలాట్మెంట్ అనేది లేట్గా వస్తుంది. సగం పచ్చి వడ్లు పోయిన తర్వాత మనకు వస్తుంది. అదేదో ముందుగానే మనకు మిల్ అలాట్మెంట్ కానీ ఇవన్నీ ఇప్పిస్తే మనం ఇప్పటి సందే మేము కూడా రెడీగా ఉండి రైతులకు మా సహాయం చేయడానికి కూడా ఆ వడ్లను కూడా ఎంట ఎంట తీసుకుపోవడానికి కూడా మాకు కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే మాకు ఇన్ని రోజులు సహకరించిన ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా అందరూ సహకరించిన వారికి కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సభను.
ఇక్కడ ఉండి మన సహకార సంఘ పాలకవర్గం అందరి రైతు సహకారంతో ఏకగ్రీవంగా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చిగురుమాడికే వర్తించేటట్టు తీర్మానాలు చేయాలని కోరుకుంటూ.
ముందు ఉండి ఈ కార్యక్రమాన్ని చేయాలని, సేవాభావంతో రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు సుత అందుబాటులో ఉండి ఎలాంటి అవకతవకలు ఇప్పుడు ప్యాడ్ కొనుగోలు కేంద్రాలు సుత స్టార్ట్ అవుతాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి గ్రామంలో రైతులకు ఇబ్బంది లేకుండా మీరు రైతులను కష్టపడే ఈ తరుణంలో ఒక్కొక్క బావులు ఎండిపోతున్నాయి, బోర్లు ఎండిపోతున్నాయి. వాళ్ళు కష్టపడి పండించిన పంటకు సుత అమ్ముకునే టైంలో మంచిగా గిట్టుబాటు ధరకు మనకు ఎలాంటి తరుగు ఇవి లేకుండా, గతంలో ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అలాంటి తరుగులు లేకుండా రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో, నియోజకవర్గంలో పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో రైతులకు ఏదైనా ఇబ్బంది ఉంటే మేము సుత కాంగ్రెస్ కార్యకర్తలం అందుబాటులో ఉండి మీకు సుత చేదోడు వాదోడుగా ఉండి ఈ కార్యక్రమం రైతుల పక్షాన మీకు సుత సహకరిస్తాము. కొనుగోలు కేంద్రాలు, సబ్ సెంటర్లు అన్నీ మంచిగా మీ పాలకవర్గం నిర్ణయంతో ఎలాంటి రాజకీయాలకు తావు లేకుండా నిర్ణయించాలని, ముందుకు సాగాలని ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.